హలో అందరికీ, పాల పర్జం స్వీట్ ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్తాను. ఒక అర గ్లాస్ బియ్యం తీసుకొని ఒక ఇరవై నిమిషాల అర్ధ గంటల నానబెట్టుకుని బియ్యాన్ని అలా వడగట్టుకోవాలి. నీళ్ళన్నీ పోవాలి. నీళ్ళన్నీ పోయిన తర్వాత మిక్సీ ఏంటాం కదా సద్దపిండితోటి, ఆ కుడుములకి ఈ ఈ స్వీట్తో తింటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇలానే ఈ స్వీట్ చేసుకొని తింటాం. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకో జల్లెడ పట్టుకున్న తర్వాత స్వీట్ చేసుకోవాలి. స్వీట్ ఎలా చేయాలని చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గ్లాస్ పాలు పోసుకున్నాను. పాలు వేడయ్యాక వేసుకోవాలి. ఎలా చేయాలని చూపించేస్తాను. పాలు వేడైన తర్వాత పిండి వేసుకోవాలి. వేసుకుంటున్నాను. పిండి డైరెక్ట్ వేస్తే ఉండలు కడతాయి కాబట్టి ఇట్లా వాటర్లో కలిపి కలుపుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఉండలు కడుతున్నట్టుగా అప్పుడే అప్పుడే కట్టేస్తున్నాయి ఉండలు. కట్టకుండా కలుపు ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇట్లా ఇలా ఇందులో ఎలాంటివి ఇలాచీలు కానీ ఎలాంటివి వేయకూడదు. ఓన్లీ పాలు, పిండి, బెల్లం, లేదంటే కొంచెం లేదంటే షుగర్ అయినా ఇష్టం. ఇంకా అది మనకి షుగర్ తినాలంటే షుగర్, బెల్లం తినాలంటే బెల్లం. బెల్లంతోనైతే మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంది. కలుపుకుంటుంటే వదిలేస్తే ఇది కొంచెం ఉండలు కడుతుంటుంది. స్వీట్ అయిపోయే వరకు కలుపుతుండాలి. ఇది కొంచెం ఉడికినాక దగ్గరికి అయినాక, అంటే మరీ ఇది దగ్గరికి కాకూడదు. ఈ స్వీట్ అనేది లూజ్గా ఉంటేనే కుడుములతో తినడానికి ఈజీగా ఉంటుంది. లూజే ఉండాలి, గట్టిగా ఉండదు. మన స్వీట్ అన్నం లెక్క పరమాన్నం లెక్క లూ గట్టిగా ఉండదు. ఇది కొంచెం లూజ్ ఉంటూనే కుడుములు తినడానికి బాగుంటుంది. కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు స్వీట్ ఇప్పుడు అది ఉడికింది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఏంటంటే చేస్తున్నంతసేపు కలుపుతూనే ఉండాలి. స్వీట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసి లాస్ట్లో కొన్ని పచ్చిపాలు పోసి దించేసుకో.